హలో ఎవ్రీవన్, వెంకటేశ్వర స్వామి ఏమో కొండ మీద, అమ్మవారేమో కొండ కింద. వాళ్ళిద్దరూ ఇలా ఉండడానికి గల కారణం ఈ కరివేపాకు. ఆ జానపద కథ మీకు తెలుసా? వెంకటేశ్వర స్వామికి అలివేలు మంగమ్మకి పెళ్ళైన తర్వాత అలివేలు మంగమ్మ సారి తీసుకుని వచ్చారు. అయితే ఆ సారిలో ఆమె కరివేపాకు తీసుకుని రారు. స్వామివారు పుట్టింటికి వెళ్ళి కరివేపాకు తీసుకుని రా, అయితే ఒక కండిషన్, సూర్యాస్తమ సమయంలోగా వస్తే తిరుమలలో నాతో ఉంటావు, లేదంటే గనక నువ్వు ఎక్కడి వరకు చేరుకుంటావో అక్కడే శిలగా మారి పూజలు అందుకుంటావని స్వామివారు చెప్తారు. ఇదే విషయం పుట్టింట్లో చెప్పి అమ్మవారు చాలామందిని కరివేపాకు అడుగుతారు. ఆఖరికి ఒకరి దగ్గర కరివేపాకు దొరుకుతుంది. అది తీసుకుని పరిగెత్తుతూ చుండగా అమ్మవారు తిరుచానూరు వరకు చేరుకుంటారు. ఇంకేముంది, సూర్యాస్తమం అవడంతో అక్కడే శిలగా మారి పూజల్ని అందుకుంటున్నారు. Thank you. Follow for more videos.